నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో గర్భఫలము అనేది దేవుడిచ్చేటువంటి గొప్ప బహుమానమై ఉంది. పుట్టిన తర్వాత, పెరిగిన తర్వాత, పెళ్ళిడు వచ్చిన తర్వాత, పెళ్లి అయిన తర్వాత సమస్తము భర్త ఆధారంగా ఉంటాడు ఆ స్త్రీకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఆ భార్య భర్తకు పిల్లలు పుట్టిన వెంటనే అమ్మ మీద, నాన్న మీద, బంధువుల మీద, అత్తమామల మీద ప్రేమ తగ్గుతుంది. ఆస్తి మీద కూడా కొద్దిగా ప్రేమ తగ్గుతుంది. ఆప్యాయత ప్రేమ ఎవరి మీద స్టార్ట్ అవుతుందంటే కేవలము బిడ్డల మీద. దేవుడికి స్తోత్రము కలుగును గాక. ఆ బిడ్డలు పెరగడం మొదలు పెట్టే కొద్దీ వీరి యొక్క ప్రాణము, వీరి యొక్క ఆత్మ అంతా కూడా బిడ్డల మీద ఉంటది. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే వాళ్ళు పెరిగి పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళని చూస్తూ మురిచిపోతుంటారు. దేవుడికి స్తోత్రం. చాలా మంది తల్లిదండ్రులు వారి జీవితంలో చేసేటువంటి కార్యం ఏంటంటే వారి బిడ్డలతో ఎక్కువ సమయము వారిని చూస్తూ, వారితో మాట్లాడుతూ, వారి యొక్క ఎదగడము లేదా తిరగడము చూస్తూ చాలా సంతోషిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడికి మహిమ కలుగును గాక. వాక్యం సెలవిస్తుంది, నీకు కలగజేసేటువంటి నీ బిడ్డల విషయంలో నీ బాధ్యతలు ఏంటి అని దాని గురించి మనం మాట్లాడబోతున్నాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. దేవుడికి మహిమ కలుగును గాక. నీకు బిడ్డలు పుట్టిన తర్వాత నీకు దేవుడు గొప్ప కృప ఇచ్చాడని నువ్వు అనుకుంటున్నామో, దేవుడికి స్తోత్రం, అది మంచిదే. కానీ తల్లిదండ్రులుగా నీ బాధ్యత ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి, వాక్యంలో వ్రాయబడింది కదా, ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. నీ జీవితంలో గుర్తుపెట్టుకో, నీకు బిడ్డలు పుట్టిన తర్వాత అయినప్పటికీ కూడా నీ జీవితంలో నువ్వు చేయవలసిన పని ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల నడచడము మంచిదని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగో వచనాన్ని కూడా చూద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగా ఆశీర్వదింపబడును, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, జీవితకాలమంతా యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. హల్లెలూయా. ఇక్కడ ఒక వాక్యంలో వ్రాయబడింది ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగినాడు ఇలాగా ఆశీర్వదింపబడును. అంటే దేవుడు సీయోనులో నుంచి, అంటే నీ కలిగేటువంటి వాటి పరిస్థితి అన్నిటిలో నుంచి దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉంటున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే దేవుడు అంటున్నాడు, నీ జీవిత కాలమంతయు యెరూషలేముకు క్షేమము కలుగుట చూచెదవు, నీ పిల్లలు పిల్లలను చూచెదవు. దేవుడికి మహిమ కలుగును గాక. నీ పిల్లలను పిల్లలను నువ్వు చూడాలి అంటే తల్లిదండ్రులుగా నీ బాధ్యత ఏంది అంటే దేవుని యందు ఎక్కువగా ఆనందించాలి, దేవుడి ఆజ్ఞలు ధరించుకోవాలి, దేవునికి ఇష్టకరంగా జీవించాలి. ఎప్పుడైతే ఈ మార్గములో నువ్వు జీవిస్తావో నీకు కలిగిన బిడ్డలను, ఆ తర్వాత బిడ్డలను నువ్వు చూడడం మొదలు పెడతావు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడికి మహిమ కలుగును గాక. ఏంటి దేవుడు నాకు బిడ్డనిచ్చాడు కదా, సో హ్యాపీ, ఇక ఇంతే అయిపోయిందా అని అనుకున్నావు అనుకో, పొరపాటు పడినట్లే. దేవుడి వాక్యం సెలవిస్తుంది, నీవు కలిగిన బిడ్డల తర్వాత కూడా నీ ఆశీర్వాదాలు, దేవుడిచ్చిన దీవెనలు ఎలా ఉంటాయంటే నీ పిల్లల పిల్లలను చూస్తావు. ఎప్పుడు దేవుని యందు నిరీక్షణ ఉంచి, దేవుని యందు నమ్మకం ఉంచి, దేవుడి మందిరానికి వస్తూ, దేవుడి వాక్యాన్ని ధరించుకొని, దేవుడి వాక్యానుసారంగా నువ్వు జీవించినప్పుడే, ఆయన ఆజ్ఞలు ధరించుకున్నప్పుడే నీకు పుట్టిన బిడ్డలు, నీ తర్వాత పుట్టినటువంటి బిడ్డలు, ఆ తర్వాత పుట్టినటువంటి బిడ్డలు నువ్వు చూసి సంతోషించేటువంటి వ్యక్తిగా ఉంటావు. ఈ విధంగా లేకుండా నీకు పిల్లలు పుట్టారు కదా అని వారిని చూసుకుంటూ నురిచిపోయావు అనుకో, దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆ తర్వాత పిల్లలు పిల్లలను చూసుకోవాలి అంటే, ఈ పిల్లలు కూడా నువ్వు కంటితో కరెక్ట్గా చూసుకోవాలి అంటే వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడే. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవించడం మొదలు పెడతావో అప్పుడు నీ కంటికి నీ పిల్లల మీద ఒక దృష్టి, ఒక ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి ఆ దృష్టి అంటే, నేను నా బిడ్డలలో వారి బిడ్డలు బిడ్డల తర్వాత వారి బిడ్డలను నేను చూడాలి కాబట్టి నా బిడ్డలను నాకు ఇష్టకరంగా నా దేవుడు నన్ను ఏ విధంగా పెంచుతున్నాడో, నేను ఏ విధంగా దేవుని సన్నిధిలో ఆనందిస్తున్నానో అదే విధంగా నా బిడ్డలు కూడా పెరగాలి, పెంచాలి. నేను నా బిడ్డల తర్వాత వారి బిడ్డల్ని కూడా చూడాలి. నా ఆలోచన నా బిడ్డల తర్వాత వారిని ఏ విధంగా ఆశీర్వాదం దేవుడు తీస్తాడో దాన్ని గమనించుకొని మూవ్ కావాలనే తపన ఓ తల్లిగా, ఒక తండ్రిగా మీలో ఇప్పటి నుంచే స్టార్ట్ కావాలి. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎప్పుడైతే ఈ విధంగా జీవిస్తావో మొదటిగా నీ ఆలోచన, నీకు ఇటువంటి ఆలోచన ఎప్పుడు వస్తుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల నడుచు వారందరూ, ఆయన మార్గములో నడుచు వారందరూ కూడా వర్ధిల్లబడతారని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ విధంగా నీవు దేవుని సన్నిధానములో జీవిస్తూ మూవ్ అవుతూ ఉంటావో నీకు పుట్టిన బిడ్డలు, దేవుడి వాక్యం సెలవిస్తుంది. నూట ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనంలో వ్రాయబడింది కదా, యవన కాలం యందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణము వంటి వారుగా ఉంటారంట. ఎప్పుడు నీవు ఈ విధంగా జీవించినప్పుడు నీ బిడ్డలు కూడా దేవుని పరిచర్యలో, దేవుని ఆ విషయంలో ఎలా ఉంటారంటే బలమైన దేవుని దృష్టిలో బాణము వంటి వారుగా. అంటే ఈ లోకములో పాపానికి చోటు ఇవ్వకుండా పరిశుద్ధతకు చోటు ఇచ్చి, నీతికి చోటు ఇచ్చి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఇష్టానుసారంగా జీవిస్తూ బలమైన దేవుని చేతిలో బాణము వంటి వారుగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప మాట చూడండి. వాక్యం ప్రకారము మనం జీవిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం సరి చేసుకుంటూ మన బిడ్డలను, మన బిడ్డల తర్వాత బిడ్డ బిడ్డలను చూసేంత వరకు దేవుడి సన్నిధానాన్ని మనం ఎప్పుడు కూడా విడిచిపోయేదానికి వీలు లేనే లేదు.